అని చెప్పి నమ్మకం అయితే రాజశేఖర్ చర్చించండి, ఒకవేళ వీలు కాబట్టి చేసేయండి. అలాగే మనకు అందరికీ ఎత్తేసారు టోటల్. ఇప్పుడు డోర్ డోర్ పోతాము, ఏమి రాలేదో వస్తాయి.
అన్నా కొద్ది వెనక్కి వేసుకో.
సునీల్ వాళ్ళకి సమస్యలు ఉన్నాయి. అక్కడ మాట్లాడు.
నేను చేయిస్తాను. ఈ రోడ్డు చెప్పారు అందరూ మనకి చెప్పాము, ఆ రోడ్డు కూడా హైట్ చేయించి చేయిస్తా ఇబ్బంది ఓకేనా? రాజశేఖర్ చెప్పారు, చేయించేస్తాను. ఎక్కడికి వెళ్ళినా సూపర్ సిక్స్ పథకాల మీద మంచి స్పందన తెలియజేస్తున్నా. నేను వైఎస్ఆర్సీపీ నాయకులు తెలియజేస్తున్నా, అయ్యా మీరు గత ఐదు సంవత్సరాల్లో మీరు గెలిచిన తర్వాత ఈ విధంగా సంవత్సరం రోజులకి ఇంటింటికి వెళ్ళి మీ గవర్నమెంట్ ఏ విధంగా పనిచేస్తుందో మీరు పోయి ప్రజా అభిప్రాయం తీసుకున్నారా? లేకపోతే మీరు చెప్పినటువంటి వాగ్దానాలు మీరేమన్నా చేశారా? ఒకటన్నా ఏమీ చేయకనే ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ మేము చేస్తుంటే మా పైన తప్పుడు ప్రచారాలు చేస్తున్న విషయం కూడా ఒకసారి ప్రజలు గుర్తించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రజల్లోకి పోయి అడగండి, సూపర్ సిక్స్ చెప్పిన విధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు అమలు చేస్తున్నారో లేదో ప్రజలే మనం చెప్పేటువంటి కార్యక్రమం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు ధైర్యంగా మేము జనాల్లోకి వెళ్తున్నాం. ఒకవేళ పనులు జరగకపోతే వాళ్ళు మమ్మల్ని నిలదీస్తున్నారు, నిలదీస్తే ఖచ్చితంగా చేస్తామని చెప్తున్నాం. ఈరోజు వచ్చాం, రోడ్డు చూపించారు, మాకు రోడ్డు డౌన్ అయిపోయింది, మాకు రోడ్డు చేయించారని చెప్పాం. వెంటనే ఎన్ఆర్ఈఎస్ నిధుల కింద అదంతా రోడ్డు ఎంత విలువ అవుద్దో అది కూడా వేసేదానికి సిద్ధంగా ఉన్నాం. మేము మేము చేస్తాం, చేసేదానికి వస్తున్నాం. మేము ఈరోజు చేయకుండా తప్పించుకొని పారిపోయేవాళ్ళం కాదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. గతంలో కూడా ఈ పంచాయతీలో బ్రహ్మాండంగా పనిచేసాం. ఎన్ఆర్ఐజిఎస్ కింద గెలిచిన తర్వాత కూడా చాలా వర్కులు ఈ పంచాయతీలో చేశాం. ఇంకా కూడా ఈ ఊరిని ఆల్రెడీ పెద్దలు చెప్పినట్టు నేను దత్తత తీసుకోమని చెప్పి అడుగుతున్నారు.
దత్తత అప్పుడే చెప్పాము
అప్పుడే ఎలక్షన్ ముందే చెప్పారా?
చెప్పాము అంబేద్కర్ బొమ్మ కార్డు చెప్పాము.
ఎలక్షన్ ముందే చెప్పారు, ప్రచారంలో చెప్పాం. ఖచ్చితంగా ఈ ఊరిని దత్తత తీసుకుంటాం.
ఇరవై ఐదు లక్షలు రేపు వచ్చింది.
ఇక్కడ ఈ ఏరియాలో ఎక్కడ కూడా మట్టి రోడ్డు లేకుండా చేస్తారని చెప్పి కూడా నాయకులందరూ కూడా తెలియజేస్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కూడా మాతో రావడం చాలా సంతోషం. మేమందరూ కూడా కలిసికట్టుగా వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళి మేము చేసిన కార్యక్రమాల్ని ధైర్యంగా చెప్పేదానికి మేము ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే చిన్నపిల్లలు కూడా ఎంతో ఉత్సాహంగా అడుగుతుంటే చంద్రబాబు గారు ఇచ్చారయ్యా, మా లోకేష్ మామ ఇచ్చాడా అని చెప్తున్నారు అందరూ. చాలా సంతోషంగా ఉంది. ఎందువల్లంటే ఈరోజు జనాల్లో పిల్లల్లో ఉన్నటువంటి క్రేజ్ చూస్తే మాకు ఆ సంతోషంగా ఉంది. అంటే వాళ్ళు కూడా మా పేర్లు తెలిసిపోయాయి. అంటే చంద్రబాబు నాయుడు గారు అంటే పెద్ద ఆయన, సీనియరు, లోకేష్ బాబు కూడా చెప్తున్నారు, మా మంత్రి అయ్యా లోకేష్ బాబు గారు, మా మాంగారయ్య ఇచ్చారయ్యా అంటున్నారు. అలాగే అంత గతంలో ఎమ్మెల్యే పేరు కూడా తెలియదు కొంతమందికి. ఈరోజు నేను వెళ్తుంటే సునీల్ అంకుల్ సునీల్ అంకుల్ అని అంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పెద్దలు మా దృష్టికి తీసుకొచ్చారు. అందరూ కూడా అధికారులు ఇక్కడ ఉన్నారు. ఏదైనా ఇబ్బందులు ఉంటే మాత్రం చెప్పని చెప్పి ప్రజలను కోరుతున్నాం. ఏదైనా జరగకపోయినా మీకు జరిగిందా జరగలేదు ధైర్యంగా అడుగుతున్నాం మేము. అంతేగాని తప్పించుకొని పోయేటువంటి పరిస్థితి అయితే మాకు కాదు. ఎందుకంటే మేము మళ్ళీ చెప్తున్నాం, మేము ఓడినా గెలిచినా నిత్యం ప్రజల్లో ఉండి ప్రజా సమస్య తెలుసుకున్న దానికే మేము ఉన్నాం. అదే తెలుగుదేశం పార్టీ ఒక అదృష్టం అని చెప్పి తెలియజేస్తున్నాం.